ఒక 5-6 రోజుల క్రితం ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు srikakulam జిల్లాలో ఒక బాబు మరణం మర్డర్ చేయబడితే ఆ మర్డర్ మీద జనసేన పార్టీ చాలా సీరియస్గా పోరాటం చేసింది. ఆ బాబుకి న్యాయం చేస్తానని చెప్పింది. న్యాయం చేసిన తర్వాత ఏం చేశారు, ఆ నిందితుడిని పార్టీలో జాయిన్ చేసుకున్నారని నేను కొన్ని ఎలిగేషన్స్ చేశాను. సరే, నేను ఎదవనే, ఓకే, నాకు 472 ఓట్లే వచ్చినాయి, ఓకే, పవన్ కళ్యాణ్ గారు చాలా అత్యంత సచ్చీలుడు, పవన్ కళ్యాణ్ గారు 100% స్ట్రైక్ రేట్ ఉన్న ఆయన. సరే, నేను చేసింది ఎలిగేషనే, నేను తప్పుడా ఉన్నే అనుకుందాం కాసేపు ఫర్ ఆర్గ్యుమెంట్సే. మరి మీరు చేసినటువంటి న్యాయం ఏంటో అదైతే ప్రజలకు కనపడాలి కదా. పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబానికి చేసిన న్యాయం అయితే ఏందో కనపడాలి కదా. హోమ్ మినిస్టర్ గారు ఆ కుటుంబానికి చేసిన న్యాయం అయితే కనపడాలి కదా. గౌరవ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు ఆ నిందితులను పట్టుకొని శిక్ష వేయించింది అయితే కనిపించాలి కదా. లేకపోతే గౌరవ IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ఆ కుటుంబానికి 100 రోజుల్లో న్యాయం చేస్తున్నానని న్యాయం అయితే కనిపించాలి కదా సార్. నా విషయం వదిలేసేయండి, నేను ఎదవనే, నేను లంచాలు తీసుకుంటా, నేను సస్పెండెడ్ జడ్జినే, మీరు అన్నట్టుగానే అనుకుందాం, కాసేపు ఆర్గ్యుమెంట్సే అనుకుందాం. మరి నా ఆరోపణలు, నేను చేసినటువంటి ఆరోపణలకి సమాధానం అయితే మీరు చెప్పాలి కదా సార్. 100% స్ట్రైక్ రేట్ ఉన్న మీరు ఆ కుటుంబానికి ఏం న్యాయం చేసావో చెప్పాలి కదా. నా మాటలు వదిలేసేయండి, నేను చేసిన ఆరోపణల్లో మంచి ఉందా చెడ్డ ఉందా ప్రజలు నిర్ణయిస్తారు. ఎందుకు ఎవరిని మెప్పించడం కోసం ఈ దాగులు మూచి దండాకోరి ఆటలు ఆడుతున్నారు? నేను వస్తా, 1 by 1 వస్తా. ఈరోజు మీ బట్టలు ఎప్పు తీసి రాష్ట్ర ప్రజల ముందు నిలబెట్టిన దాకా జై భీమరావు భారత్ పార్టీ అయితే నిద్రపోదు.